దేవునికి స్తోత్రం. మరి యలమంచిలి గ్రామము రామనగర్ ప్రాంతానికి వచ్చాను. ఈ ప్రాంతంలో ప్రతి ఒక్కరు గృహాల మీద ఆర్ఎస్ఎస్ జెండాలే ఉన్నాయి. చూడండి, ఆర్ఎస్ఎస్ జెండాలు. అలాగే ఈ ప్రాంతంలో కూడా చూడండి, మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ ప్రాంతంలో కూడా ఆర్ఎస్ఎస్ జెండాలు కనిపిస్తున్నాయి. అలాగే చూడండి, ఆ మధ్యలో కూడా ఆర్ఎస్ఎస్, ప్రతి ఇంటి మీద కూడా ఆర్ఎస్ఎస్. అలాగే ఈ ప్రాంతంలో ఇదిగోండి, ఇవన్నీ ఆర్ఎస్ఎస్. చూడండి, ఆ చెట్టులు మూల నుంచి కూడా కనిపిస్తున్నాయి. ప్రతి గృహాల మీద కూడా ఆర్ఎస్ఎస్ జెండాలు కనిపిస్తున్నాయి. ప్రతి ఒక్కరూ రక్షించబడేలా మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఎందుకంటే దేవుడు గొప్పవాడు. ప్రతి ఒక్కరిని రక్షించడానికే దేవుడు మరి ఆ దివిని విడిచి ఈ భూమి మీదకి వచ్చాడు. శిష్యులతో కూడా సర్వలోకానికి వెళ్ళి సువార్త ప్రకటించండి అని దేవుడు మాట్లాడాడు. ప్రతి ఒక్క శిష్యుడు కూడా దేవుడు ఎప్పుడైతే ఇద్దరిద్దరుగా వెళ్ళమన్నాడో ప్రతి చోట వెళ్ళారు. అలాగే మరి ప్రాంతానికి దేవుడు నన్ను నడిపించాడు. మరి ఈ ప్రాంతంలో కూడా చాలా చోట్ల చూడండి, ఇదిగోండి, ఇటు సైడ్ కూడా మీరు చూస్తే ఇదిగో జెండా కనిపిస్తుంది. ఇటు సైడ్ చూస్తే మరి జెండాలే కనిపిస్తున్నాయి. ప్రతి చోట జెండాలే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఈ యొక్క మీ ప్రార్థన దేవుడికి కావాలి. దేవుడు ఆలోచన ప్రకారము ప్రతి ఒక్కరూ రక్షించబడాలి కనుక మరి ప్రాంతానికి వచ్చాను. మరి యలమంచిలి ప్రాంతం అంతా దేవుడు రక్షించేలా, రామనగర్ ప్రాంతంలో ప్రతి ఒక్కరూ రక్షించబడేలా ప్రార్థన చేయండి. నేనైతే భారము కలిగి ఎవరు ఎక్కడికి పిలిచినా నేను వెళ్ళి ఆ ప్రాంతానికి ప్రార్థన ద్వారా వెళ్ళి దేవుణ్ణి అడుగుతాను, ప్రభువా నేను వెళ్తున్నాను, నాకు ముందుగా నువ్వు వెళ్ళాలి ఆ ప్రాంతానికి. మరి ఏ ప్రాంతంలో ఎవరైతే నన్ను పిలిచారో వారి గృహంలో ముందుగా నువ్వు అడుగు పెట్టాలి, నాతో రావాలని ప్రార్థన చేసుకుని వెళ్తాను. దేవుడు మహాకృప, వెళ్ళిన చోట ప్రతి ఒక్కరూ రక్షించబడుతున్నారు. నేను ఏం చెప్తున్నానంటే ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఈ యలమంచిలి కోసము, ఈ రామనగర్ ప్రాంతం వారి కోసం కూడా మీరు ప్రార్థన చేయండి. అందరూ రక్షించబడేలా ప్రతి సేవకుడు కూడా ప్రార్థన చేయండి, ప్రతి భక్తులు కూడా ప్రార్థన చేయండి. హిందూ, ముస్లిం, క్రిస్టియన్గా బ్రతుకుతున్న ప్రతి ఒక్కరు కూడా రక్షించబడేలా ప్రార్థన చేయండి. ఎందుకంటే ఆయన రాకడికి చాలా సూచక క్రియలు జరుగుతున్నాయి. రాకడికి కూడా చాలా గుర్తులు కనిపిస్తున్నాయి. ఆయన సమీపంగా ఉన్నాడు గనక మనందరం మెలకువగా ఉండి ప్రార్థన చేద్దాం. ప్రతి ఊరు, ప్రతి దేశము, ప్రతి గ్రామము కూడా రక్షించబడేలా దేవుడు ఇచ్చిన ఏదైతే బాధ్యత ఇచ్చాడో, ఏ సేవకుడికి ఏ బాధ్యత ఇచ్చాడో, కొంతమందిని సేవకులుగా సువార్థికులుగా వాడుకుంటున్నాడు, కొంతమందిని అదే సువార్త చేసేలా వాడుకుంటున్నాడు, కొంతమందిని పేదవారి పరిచర్య చేసేవారిలా, కొంతమందిని సాక్షులుగా, కానీ కొంతమందిని అలాగే కొన్ని కొన్ని ప్రదేశాల్లో వాడుకుంటున్నాడు. కానీ దేవుడు బిడ్డలుగా ఉన్న మన అందరము కూడా ఐక్యత కలిగి జీవించి నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించు అనే మాట ప్రకారం ఈ రెండు రిఫరెన్స్ కూడా 133వ కీర్తన మొట్టమొదటి వచనం ఐక్యత కోసం. మరి మార్కు సువార్త 12వ అధ్యాయం 31:1 ప్రకారం అందరూ రక్షించబడాలి, కులమతాలు లేకుండా అందరినీ ప్రేమిస్తూ అందరి కొరకు భారం కలిగి కన్నీరు ప్రార్థన చేసేలా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేస్తూ అందరి కొరకు మరి దేవుడు పాదాలు పట్టుకొని అందరినీ రక్షించి ప్రభు నీ సన్నిధిలోకి నడిపించి అని ప్రార్థన చేసేలా ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేయండి. God bless you all. నా కొరకు, నా భార్య శివని కుమారి కొరకు, మరి మేము చేస్తున్న సేవ కొరకు, మా కుటుంబాల కొరకు కూడా ప్రార్థన చేయండి. అందరూ బాగుండాలి, అందరూ బాగుండాలనే నా ఆలోచన. దేవుడు ఆలోచన కూడా అందరూ రక్షించబడేలా, అందరూ రక్షించబడాలి అనే ఒక ఆలోచన దేవుడికి ఉంది. ప్రతి ఒక్కరూ రక్షించబడాలి, ఏ ఒక్క ఆత్మ నశించిపోవడానికి వీల్లేదు. అలాగే ఒక సేవకుడు కూడా దేవుని యందు భయభక్తులు ఉన్న ప్రతి ఒక్కరు కూడా ప్రార్థన చేసి వారందరూ కూడా రక్షించబడేలా ప్రార్థన చేయండి. ముఖ్యంగా మా కొరకు కూడా ప్రార్థన చేయండి. God bless you all. నేను అందరి కొరకు ప్రార్థన చేస్తున్నాను. ఈ వీడియో చూస్తున్న సహోదరి సహోదరుడా, మీరు బాగుండాలి, మీ కుటుంబాలన్నీ కూడా మీరందరూ రక్షించబడాలి. నిజమైన దేవుణ్ణి, ప్రేమస్వరూపిణ్ణి తెలుసుకొని, బైబుల్ గ్రంథం ఎవరైతే చదవలేదో మీరు చదువుకొని నిజమైన దేవుణ్ణి తెలుసుకొని ఆయన సన్నిధిలోకి చేరండి, ధన్యులుగా మారండి. ఒక దినము పరలోక రాజ్యానికి వెళ్ళేలా మీరు మెలకువగా ప్రార్థన చేసుకోండి. ఖచ్చితంగా మీలో ఒక మంచితనం ఏర్పడితే ఖచ్చితంగా దేవుడు మిమ్మల్ని పరలోక రాజ్యంలో ఉంచుతాడు, నిత్యాగ్ని తప్పిస్తాడు. ఇది మాత్రం నేను నమ్ముతున్నాను. God bless you all. Praise the Lord all of you. God bless you all.